బ్రేక్ బ్యాండ్స్ని అట్లా వాడు గమ్ అతికిచ్చేసి నీట్గా ఇటు గమ్ అతికిచ్చేసి అట్లా పెట్టేసిన తర్వాత, so after that you do heat.
Yeah, I go heat am.
So it was fixed after that within 20 minutes.
More than that. More than 20 minutes.
So how long it take? Like 1 hour?
1 hour.
1 hour time.
1 hour time.
After that we can go and fix it.
Yes.
So how long ago to use?
Oh, more than 6 months, 8 months myself. Because
So you don't give any warranty?
<laughs> Oh, this one there.
There is no warranty. Huh?
Yeah, more than 6 months.
Ah, Oh, okay.
Past 6 months.
I expect with you some warranty.
Warranty, 6 months. 6 months.
6 month warranty.
Warranty.
Okay. It's based on driver.
Yeah.
It's based on driver.
Ah, no, this one there.
The driver is do rough rough driving.
Ah, okay.
So that one it was spoiled early, right?
You know. You know.
<laughs>
You know everything.
The driver do like normal driving.
Yeah.
You don't do rough rough driving. That one is better to works well the brake bands, right?
That one, yeah.
If you do the rough driving, the brake bands go early.
Yes.
Every day we lost our money. My masters always, hey, why are you every day? Every day you are getting problem with car. అది ఫ్రెండ్స్, బ్రేక్ బ్యాండ్స్ని అట్లా చేస్తున్నాడు. చూడండి, నేనేం చెప్పను దాని గురించి. తను అట్లా అప్లై చేసిన తర్వాత వాటికి ఆ గమ్ అప్లై చేసేసి తర్వాత వాటిని కొద్దిగా హీట్ చేస్తే అతుక్కొని పోతాయి. 20 నుంచి 30 మినిట్స్ లోపల అవి అతుక్కొని పోతాయి. తర్వాత మనం పోయి కారు ఫిక్స్ చేసుకొని మనం హ్యాపీగా మన జర్నీ మనం కొనసాగించవచ్చు. ఇట్లా తయారైన తర్వాత కొద్దిసేపు ఆరనిచ్చిన తర్వాత వాడు పొయ్యిని వెలిగించుకుంటున్నాడు. ఆ పొయ్యి ప్రిపరేషన్ ఎలా ఉందో చూద్దాం. వాడు పొయ్యిలో నిప్పంటించడానికి చూసుకుంటున్నాడు. ఆ నిప్పు అంటించిన తర్వాత మనం వద్దాం మళ్ళీ ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్, దాన్ని తీసుకున్నాడు వాడు, దానికి అతికిచ్చేసాడు. అట్లా అతికించేసి ఇంక ఇప్పుడు దాకా పొయ్యి దగ్గర చూపించా కదండి, ఆ పొయ్యి దగ్గరికి పోయి హీట్ చేస్తే ఒక 10 to 20 minutes అది సెట్ అయిపోతుంది. తర్వాత మనం కారుకి యూజ్ చేసుకోవచ్చు. అట్లా తీసుకొని మళ్ళీ దానికి ఓకే కరెక్ట్ సెట్ అయ్యేలాగా దాన్ని బిగించేస్తున్నాడు friends. Okay, same as it is అలాగే మనం అంకో ప్లేట్ ఎలా ఉంటుందో బ్రేక్ బ్యాండ్స్కి అట్లనే సెట్ చేసేసి వాడు దాన్ని నిప్పుల పైన హీట్ చేస్తాడు. టైట్గా బిగించేసి నిప్పుల పైన హీట్ చేసేస్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఏదైనా పని నేర్చుకుంటే బాగుపడతారంటారు కదా, చాలు. ఇట్లాంటి పని ఒక పని నేర్చుకున్నా కానీ నీ జీవితం ధన్యమైపోతుంది. చదువు బేసిక్, ఇట్లాంటి కళా నైపుణ్యం నేర్చుకోవడంలో కొద్దిగా ఏదో ఒక పని మీద కాన్సన్ట్రేషన్ ఉంటే జీవితంలో ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుంది. చదివే ప్రతిదానికి ఆధారం కాదు. చదువు ఒక విజ్ఞానం కోసం, జ్ఞానం కోసం అంతే. కళ అనేది నీకు అన్నిటిని నేర్పిస్తుంది. ఇంకా ఇట్లా టైట్ చేసేసి చూసారు కదా, అట్లా టైట్ చేస్తున్నాడు. అట్లా సెట్ చేసిన తర్వాత
Ah, na wɔ ɛmbɛ na afrɛ. Ɛmbɛ na. Na sɛ wa bɛbisa na ampa. Eh. No sɛ ɛmbɛ. Ɛbɛbisa dɛ ɛhyɛ.
Ɔmo afrɛ bisa sɛ tii na akyɛ a, wɔsɛ ɔmo de aba na mesi no ɔmo mfa mbae.
Mbɛ.
Mebaeɛ memba ha sei, mebaa ha sei na pɛrɛ tia no mɛnti wɔ ha sei.
Me nim kura aba.
కింద తీసుకొచ్చి ఇలా చిన్న పొయ్యి ఇంట్లో తినడానికి వాడుకోవడానికి కూడా ఇలాంటి పొయ్యిలు ఉపయోగిస్తారండి వీళ్ళు. బొగ్గులు కొనుక్కుంటారు, ఫైర్ చేస్తారు, చిన్న చిన్న ముక్క ముక్కలు వేసేసి పాత్ర పైన పెట్టేస్తారు. అది చిన్నగా ఉడుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఇట్లా ఫైర్ చేసి నీట్గా అట్లా సెట్ చేసేసి నీట్గా ఇట్లా ఫైర్ చేసేసి ఒక 10 to 15 minutes.
Next month.
తర్వాత పోయి తీసుకెళ్ళి మనం కారు కడిపించుకోవాలి ఇంకా అంతే. ఇంతటితో వీడియో అయిపోయింది. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.